Hello everyone, welcome to B one News. ఈ పోస్ట్ బాక్స్లో మీరు లెటర్స్ వేయాలంటే ఈత వచ్చి ఉండాలి, అలాగే నీటిలో ఈదుకుంటూ వెళ్ళాలి. అదేంటని ఆశ్చర్యపోకండి, అక్కడ పోస్ట్ బాక్స్ నీటి అడుగున ఉంటుంది. ఇంతకీ ఈ వెరైటీ పోస్ట్ బాక్స్ ఎక్కడుంది, దాని హిస్టరీ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి.
కమ్యూనికేషన్ ప్రారంభ దశలో పోస్టల్ వ్యవస్థ అత్యంత ముఖ్యమైనది. సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్న ఈ కాలంలో కూడా పోస్టల్ వ్యవస్థకు ప్రత్యేక గుర్తింపు లభించింది. తపాలా వ్యవస్థ ద్వారా ఉత్తరాలు పంపే కస్టమర్లు ప్రపంచంలో ఇప్పటికీ ఉన్నారు. దీన్ని మరింత ఆసక్తికరంగా మార్చేందుకు ఎప్పటికప్పుడు ఈవెంట్లు జరుగుతూనే ఉంటాయి. సాధారణంగా పోస్ట్ బాక్స్లో లెటర్లు వెయ్యాలంటే ఎవరైనా వీధి చివరకో లేదంటే సెంటర్కు వెళ్ళాలి. కానీ అక్కడ మాత్రం లెటర్లు పోస్ట్ బాక్స్లో వెయ్యాలంటే సముద్రం అడుగు భాగానికి వెళ్ళాలి. ఎందుకంటే పోస్ట్ బాక్స్ అక్కడే ఏర్పాటు చేశారు కాబట్టి. ఈ పోస్ట్ బాక్స్ ఎక్కడ ఉంది, ఇక్కడ లేఖలు ఎలా పోస్ట్ చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. జపాన్లోని సుసామి బేలో ఈ నీటి అడుగున పోస్ట్ బాక్స్ ఏర్పాటు చేశారు. ఒడ్డుకు దాదాపు పది మీటర్ల లోతున ఉంచిన ఈ పెట్టెలో ఈదుకుంటూ కిందకు దిగి లేఖను వేయాలి. అందుకే వాటర్ ప్రూఫ్ పోస్ట్ కార్డులను ఇక్కడ తయారు చేశారు. ఈ పోస్ట్ కార్డుపై ఆయిల్ పేస్ట్తో మీరు ఏమి రాయాలనుకుంటున్నారో రాయండి. దీనికోసం సిబ్బంది దానిని తీసుకుని మీరు పేర్కొన్న చిరునామాకు పంపుతారు. అంటే మామూలు తపాలా వ్యవస్థ పనిచేసినట్లుగానే పనిచేస్తుందన్నమాట. రెండు వేల రెండులో ఈ పోస్ట్ బాక్స్ దాని ప్రత్యేకతను గురించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో జాబితా చేయబడింది. ఈ పెట్టెలో రోజుకు దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల పోస్టు కార్డులు వేస్తున్నారు ప్రజలు. అంటే ఈ తపాలా పెట్టె బాగానే పాపులర్ అయ్యిందని, ఎక్కువ మంది సర్వీసులు ఉపయోగించుకుంటున్నారని తేలింది. పర్యాటకులకు ఒక సాహస యాత్రా గమ్యస్థానంగా ఈ పోస్ట్ బాక్స్ స్వాగతం పలికింది. ఈ పోస్ట్ బాక్స్ పై ఆధారపడి పోస్ట్ కార్డుల తయారీ వాణిజ్యపరంగా లాభదాయకంగా మారింది. ఈ ప్రయోజనం కోసం ఆయిల్ పెయింట్ల విక్రయం, సింథటిక్ కార్డులు, నీటి అడుగున మెయిల్ వస్తుంది కాబట్టి దీనికి రిసెప్షన్ ఎక్కువగా ఉంటుంది.